నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. ఈ నెల ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలోని ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో నిర్వహిస్తున్న యోగా ప్రదర్శనకు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పాల్గొవాలని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు పిలుపునిచ్చారు.
ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుల ఆధ్వర్యంలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు దిశానిర్దేశం చేశారు. విశాఖ యోగా సంగమానికి సంబంధించి లావేరు మండలంలో నిర్వహించిన సన్నాహక సమీక్ష సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశం లావేరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి అధ్యక్షతన నిర్వహించగా ఇందులో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, యోగా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఈశ్వరరావు మాట్లాడుతూ లావేరు మండలం నుంచి కనీసం ఎనిమిది వేల మందిని విశాఖ యోగా కార్యక్రమానికి తరలించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రతి గ్రామం నుంచి ప్రజల భాగస్వామ్యం నిర్ధారించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ సమావేశంలో అధికారులు, స్థానిక నాయకులు పాల్గొని తమ సూచనలు, సన్నాహక చర్యల వివరాలు వెల్లడించారు.
జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఆధునీకరణ పేరుతో ప్రైవేట్ పరం చేయొద్దంటూ గ్రంథాలయ పరిరక్షణ సంస్థ ప్రతినిధులతో పాటు పలు ప్రజా సంఘాల నాయకులు ఆదివారం ధర్నా నిర్వహించారు.
srikakulam జిల్లా కేంద్ర గ్రంథాలయ పరిరక్షణకై ఆదివారం కేంద్ర గ్రంథాలయం వద్ద పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు మద్దతుగా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, అభ్యుదయవాదులు పాల్గొన్నారు. గ్రంథాలయాన్ని ఆధునీకరణ పేరుతో ప్రైవేటు వ్యక్తులకు అన్యాక్రాంతం చేయొద్దని ప్రజా సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి వాటిని ప్రైవేటు పరం చేయటం తగదని వారన్నారు. గ్రంథాలయాన్ని కాపాడుకునేందుకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ నిరసనలో ప్రజా సంఘాల ప్రతినిధులు, గ్రంథాలయ పాఠకులు పాల్గొన్నారు.
యోగా సాధన అనేది ఒక యజ్ఞం అని, ప్రతిరోజు క్రమం తప్పకుండా యోగా చేయడం వలన శారీరక మానసిక దృఢత్వం లభిస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ఆధ్యాత్మిక కేంద్రం శ్రీకూర్మంలో యోగాంధ్ర ప్రదర్శన సోమవారం చేపట్టారు.
శ్రీకూర్మ గ్రామం వంటి ఆధ్యాత్మిక ప్రదేశాల్లో యోగా నిర్వహించడం అనేది ఒక యజ్ఞంతో సమానమని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. సోమవారం శ్రీకూర్మంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఇందులో ప్రజలతో కలిసి ఎమ్మెల్యే శంకర్ యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ యోగా మన పురాతన సంప్రదాయంగా ఉన్నప్పటికీ దాన్ని అందరూ ఆచరించకపోవటం దురదృష్టకరమన్నారు. పాశ్చాత్య దేశాలు యోగాను నిత్యచర్యగా స్వీకరించాయని గుర్తు చేశారు. శరీరం, శ్వాస, మనస్సు మూడింటిని అనుసంధానించే శక్తి యోగాలో ఉందన్నారు.
మానసిక శారీరక ప్రశాంతత యోగా వల్ల లభిస్తాయన్నారు. సమాజాన్ని క్రమశిక్షణతో ముందుకు నడిపించవచ్చని వివరించారు. అలాగే పిల్లలు చెడు వ్యసనాల బారిన పడకుండా ఉండాలంటే యోగా మంచి మార్గమని తెలిపారు. యోగాను ప్రజలకు పరిచయం చేయటం లక్ష్యంగా నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ప్రస్తుతం స్థానిక ఎనభై అడుగుల రహదారిలో ప్రతిరోజు అనుభవజ్ఞులైన శిక్షకులతో యోగా శిక్షణ అందిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహించనున్న భారీ యోగాంధ్ర కార్యక్రమానికి ప్రజలతో పాటు అన్ని శాఖల అధికారులు సన్నద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే శంకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని యోగా గురువు పాండ్రంకి మురళీకృష్ణ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, జిల్లా పంచాయతీ అధికారి Bharathi Soujanya, I C D S P D Shantisri, tourism అధికారి నారాయణరావు, డిడబ్ల్యూఎంఏ పీడీ సుధాకర్ రావు, ఆయుష్ అధికారి డాక్టర్ పి జగదీష్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఖ్యాతిని దేశానికి చాటి చెప్పిన కీర్తి చక్ర మేజర్ మల్లా రామ్ గోపాల్ నాయుడు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని మాజీ సైనికుల సంక్షేమ సంఘ ప్రతినిధులు అన్నారు. srikakulam నగరంలోని మాజీ సైనికుల సంఘం ఆధ్వర్యంలో మల్లా రామ్ గోపాల్ నాయుడును ఘనంగా సత్కరించారు.
ఆదివారం ఉదయం పది గంటలకు స్థానిక పెద్దరెల్లి వీధిలో ఉన్న జిల్లా ex service men community hall ప్రాంగణంలో జిల్లా మాజీ సైనికులచే మేజర్ మల్లా రామ్ గోపాల్ నాయుడు కీర్తి చక్రను ఘనంగా సత్కరించినట్లు మాజీ సైనికుల అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం తెలియజేశారు. వివరాల్లోకి వెళితే major Malla Ram Gopal Naidu Maratha light infantry soldier అని తెలియజేశారు. తేదీ ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున యాభై ఆరు రాష్ట్రీయ రైఫిల్స్ లో ఉన్నప్పుడు కౌంటర్ చొరబాటు ఆపరేషన్ కోసం కుప్వారా జిల్లాలోని లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట ఐదుగురు ఉగ్రవాదులను గుర్తించారని తెలియజేశారు. వెంటనే ఆకస్మిక దాడి చేశారని, భారీ శత్రు కాల్పులు నిర్వహించారన్నారు. మేజర్ నాయుడు వైపు గ్రెనేడ్లను కూడా విసిరారని తెలిపారు. దీని నుంచి మేజర్ నాయుడు త్రుటిలో తప్పించుకున్నారన్నారు. ప్రమాదం ఉన్నప్పటికీ మేజర్ నాయుడు తన జట్టుకు ముందుండి నడిపించి ఐదుగురు ఉగ్రవాదులను తటస్థీకరించారని వివరించారు. శ్రేష్ఠ మిలిటరీ నాయకత్వం, తాను ప్రదర్శించిన ధైర్య సాహసాలకు మేజర్ నాయుడుకి కీర్తి చక్ర మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా ఇవ్వడం జరిగిందని వివరించారు. మేజర్ నాయుడు కీర్తి చక్ర అందుకొని మొదటిసారి జిల్లాకు విచ్చేసినందున ఆయన్ను ఎన్సిసి క్యాడెట్లతో సాదరంగా స్వాగతించారు. మేజర్ రామ్ గోపాల్ నాయుడు కీర్తి చక్ర srikakulam జిల్లా సంతబొమ్మాళి నగరిపెంట గ్రామానికి చెందిన వ్యక్తి కావటం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి గ్యాలంటరీ అవార్డు రావటం తన జిల్లాకే కాదు తమ రాష్ట్రానికే గర్వకారణమని అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం తెలియజేశారు.
వైకాపా ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలని నమ్మించి వంచించారని, ప్రస్తుత కూటమి పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని పునర్మిస్తున్నారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam లోని తన కార్యాలయంలో మీడియాతో ఆయన మంగళవారం మాట్లాడారు.
మాట తప్పని మడమ తిప్పని జగన్మోహన్ రెడ్డి మాయమాటలకి రాష్ట్ర ప్రజలు లొంగిపోలేదని, తమ ఓట్లతో సరైన సమాధానం చెప్పినా ఆయన తీరు మారకపోవడం బాధాకరమని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. స్థానిక విశాఖ కాలనీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి తల్లి సంతోషంగా ఉండేలా తల్లికి వందనం అమలు చేస్తున్న భావితర నేత నారా లోకేష్ బాబుకు ప్రత్యేక ధన్యవాదాలని, ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదిహేను వేలు ఇస్తుంటే వైసీపీ నేతలు తప్పుడు ప్రచారాలు చేస్తూ విద్యార్థులకు తీరని ద్రోహం చేస్తున్నారని మండిపడ్డారు. రెండు వేల రూపాయలు లోకేష్ జేబుల్లోకి పోయాయంటూ వైసీపీ నేతలు దిగజారుడు ఆరోపణలు చేయడం సరికాదని, ఆధారాలు లేని ఆరోపణలు చేయడమే వైసీపీ నేతల పని అని అన్నారు. కనీసం తల్లికి కూడా గౌరవం ఇవ్వలేని జగన్ నేడు తల్లికి వందనం గురించి మాట్లాడడం సిగ్గుచేటని, వైసీపీ పాలనలోనూ పదమూడు వేలు ఇచ్చారంటే రెండు వేలు జగన్ జేబుల్లోకి పోయాయా లేక తాడేపల్లి ప్యాలెస్లోకి చేరాయా అని ఎద్దేవా చేశారు. జగన్ పాలనలో నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఇస్తే కూటమి ప్రభుత్వం అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం ఇస్తోందని గుర్తు చేశారు. ప్రతి విద్యార్థికి తల్లికి వందనం వర్తింపు ఇవ్వాలని నారా లోకేష్ కృషి చేస్తుంటే వైసీపీ అసత్య ప్రచారాలను చేయడం విడ్డూరంగా ఉందన్నారు. విద్యార్థుల తల్లుల ముఖాలు చిరునవ్వుతో వెలుగుతుంటే వారి కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక తప్పుడు వార్తలు ప్రచారం చేస్తుందని అన్నారు. పిల్లల స్కూల్ ఫీజు కోసం అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం అండగా నిలుస్తుంటే వైసీపీ చేస్తున్న కూతలు రాతలు హాస్యాస్పదంగా ఉన్నాయని, కుటుంబంలో ఒక్కరికే అని షరతు పెట్టి పేద మధ్యతరగతి విద్యార్థులను వారి తల్లిదండ్రులను జగన్మోహన్ రెడ్డి మానసికంగా వేధింపులకు గురి చేసిన విషయం గుర్తుకు రావడం లేదేమోనని అన్నారు. కేజీ నుంచి పేజీ వరకు ఉచిత విద్యను అందిస్తానని, ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిస్తానని మేనమామగా చెబుతున్నానని మాయమాటలు చెప్పి బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు చెందిన పన్నెండు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేసింది ఎవరని ప్రశ్నించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధికంగా ఖర్చు చేస్తుందని, ఒకవైపు అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూనే సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని అన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరగనున్న భారీ స్థాయి యోగాంధ్ర కార్యక్రమానికి జిల్లా వాసులు, నియోజకవర్గ ప్రజలు, యోగా గురువులు, సాధకులు పెద్ద సంఖ్యలో హాజరై యోగా ఆంధ్రను విజయవంతం చేయాలని, srikakulam నియోజకవర్గం నుంచి ఐదు వేల మంది కార్యక్రమానికి బయలుదేరాలని ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు.
తల్లికి వందనం కార్యక్రమాన్ని లోకేష్ అన్నగారు అమలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కా కార్యక్రమం కింద పదిహేను వేలు ఇస్తుంటే ఈ వైసీపీ నేతలు తప్పుడు ప్రచారాలు చేస్తూ విద్యార్థులకు తీరని ద్రోహం చేస్తున్నారు.
రెండు వేలు లోకేష్ జేబుల్లోకి పోయాయని వైసీపీ నేతలు దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారు, బులుగు ప్రచారం చేస్తున్నారు. మీరు దమ్ముంటే రుజువు చేయండి, అంతేగాని తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఆధారాలు ఆధారాలు లేని ఆరోపణలు అసలు చేయకూడదు. అలాగైతే గతంలో మీరు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలే ఇచ్చారు. అయితే ఆ రెండు వేలు ఎటు వెళ్ళాయి? జగన్ రెడ్డి జోబులోకి వెళ్ళిందా అని నేను అడుగుతున్నాను. కనీసం తల్లికి కూడా గౌరవం ఇవ్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తల్లికి వందనం గురించి మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే ఆ రోజు మీరు పదిహేను వేలు అని చెప్పారు. భారతమ్మ కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీరు ఒకే వ్యక్తికి ఆ రోజు వేసి పదమూడు వేలు ఇచ్చారు. ఆ రెండు వేలు మీ జేబుల్లోకి వెళ్ళాయా అని నేను అడుగుతున్నాను. జగన్ పాలనలో నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఇస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి విద్యార్థులు తల్లికి వందనం ఇస్తుంది. ఇది నిజమా కాదా? కొన్ని ఇంట్లో నలుగురుంటే నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటను సీఎం చంద్రబాబు గారు, లోకేష్ అన్నగారు నిలబెట్టుకొని ప్రతి విద్యార్థికి కూడా ఈరోజు తల్లికి వందనం వర్తింపు అవ్వాలనే ఉద్దేశంతో మేము కృషి చేస్తుంటే ఈ బులుగు ముఠ విష ప్రచారం చేస్తుంది. అయినా ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి డబ్బులు పడ్డాయి కనుక వారు ఈ నమ్మే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విశాఖలో రికార్డు స్థాయిలో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించనున్న యోగాంధ్ర కార్యక్రమానికి జిల్లా నుంచి సుమారు ఇరవై వేల మంది హాజరవుతారని అధికారులు తెలిపారు. అరసవిల్లిలో యోగా సాధకులు మంగళవారం నిర్వహించిన యోగా సాధన ఆకట్టుకుంది.
ఈ నెల ఇరవై ఒకటో తేదీన విశాఖపట్నంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనున్న భారీ స్థాయి యోగాంధ్ర కార్యక్రమానికి జిల్లావాసులు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారు. srikakulam నుంచి ఇరవై వేల మంది కార్యక్రమానికి బయలుదేరనున్నారు. ఈ మేరకు అన్ని శాఖల అధికారులు ప్రజలతో కలిసి పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండాలని జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. జిల్లాలో చారిత్రక ప్రదేశాలను నిర్వహించే యోగాలో భాగంగా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో మంగళవారం నిర్వహించిన కార్యక్రమాన్ని ప్రముఖ యోగా గురువు పాండ్రంకి మురళీకృష్ణ పర్యవేక్షించారు. వేదికపై యోగా నిపుణులు మురళి, స్వాతి, కల్పన, గాయత్రి, కిరణ్ తదితరులు మార్గదర్శకత్వం వహించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో డాన్స్ టీచర్ నీరజాల సుబ్రహ్మణ్యం శిష్య బృందం నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని srikakulam లో ఎయిటీ ఫీట్ రోడ్లో లేదా ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో జూన్ ఇరవై ఒకటిన మూడు వేల మంది పాల్గొనేలా యోగా కార్యక్రమం నిర్వహించనున్నట్లు డిఆర్ఓ తెలిపారు. కార్యక్రమంలో ఐసీడీఎస్ పీడీ శాంతిశ్రీ, టూరిజం అధికారి నారాయణరావు, డబ్ల్యూఎంఏ పీడీ సుధాకర్ రావు, ఆయుష్ అధికారి doctor P Jagadish, doctor Uttam Raj Rana, J Sekharrao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
జిల్లా నుంచి ఇరవై వేల మంది యోగా సాధకులు ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో జరగనున్న యోగాంధ్ర రికార్డ్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు రాష్ట్ర మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా యంత్రాంగంతో మంత్రులు సమీక్షించారు.
ప్రధాని నరేంద్ర మోదీ హాజరయ్యే విశాఖపట్నంలోని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం రాష్ట్రానికే గొప్ప గౌరవమని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఎలాంటి లోపం లేకుండా దీన్ని విజయవంతం చేయాలని వారన్నారు. ప్రతి శాఖ సమన్వయంతో సమగ్ర పర్యవేక్షణతో ముందుకు సాగాలన్నారు. ఈ మేరకు మంగళవారం సాయంత్రం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన సమన్వయ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, ఎమ్మెల్యేలు, యోగాంధ్ర ఇన్ఛార్జీలు సమావేశం నిర్వహించగా అందులో వీరు పాల్గొన్నారు. ఇది సాధారణ కార్యక్రమం కాదని వారన్నారు. గిన్నిస్ బుక్లో స్థానం దక్కించే మహా కార్యక్రమం అని అన్నారు. ప్రధాని మోదీ యోగాను అంతర్జాతీయంగా గుర్తింపు పొందేలా చేసిన నేపథ్యంలో ఆయన అగ్ర నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో యోగా ఉత్సవం జరగడం గర్వకారణమని వారన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా కేంద్రాన్ని అభ్యర్థించి ఈ అవకాశాన్ని తెచ్చారని తెలిపారు. దీన్ని దిగ్విజయం చేయటమే లక్ష్యంగా అందరూ పనిచేయాలని మంత్రులు వ్యాఖ్యానించారు. srikakulam జిల్లా నుంచి విశాఖకు వెళ్లే ప్రణాళికలను జిల్లా collector Swapnil Dinakar Pundkar power point presentation ద్వారా వివరించారు. జిల్లా నుంచే ఇరవై వేల మంది విశాఖ కార్యక్రమానికి వెళతారని కలెక్టర్ తెలిపారు. నూట యాభై ఆర్టీసీ, నాలుగు వందల ప్రైవేటు బస్సులు ఇందుకోసం ఏర్పాటు చేశామన్నారు. వీరిలో పదిహేను వేల మంది సామాన్య ప్రజలు కాగా మిగతా ఐదు వేల మంది ఇంటర్ ఆపై చదువుతున్న విద్యార్థులు ఉంటారని తెలిపారు. భీమిలి స్పాట్ జిల్లాకు కేటాయించగా అక్కడే వేదిక వద్ద అల్పాహారం ఏర్పాట్లు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. తిరుగు ప్రయాణంలో ప్యాకేజ్డ్ భోజనం అందజేయాలని మంత్రులు ఈ సందర్భంగా సూచించారు. ట్రాఫిక్ నియంత్రణ, మరుగుదొడ్ల ఏర్పాట్ల విషయంలో ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించారు. తొమ్మిది పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేశామని, పైడి భీమవరం దాటి జిల్లాలోని ప్రజలకు దాబాలు, పెట్రోల్ బంకులు, నేషనల్ హైవే టాయిలెట్ల వద్ద శుభ్రమైన వసతులు కల్పించనున్నట్లు ఎస్పీ వివరించారు. జిల్లాలో వివిధ శాఖల భాగస్వామ్యంతో ఆయుష్ శాఖ పర్యవేక్షణలో యోగాపై ఇప్పటికే ప్రత్యేక శిక్షణలు నిర్వహించినట్లు కలెక్టర్ తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించనున్న యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కోసం జిల్లాలో ఆరు వేల ఐదు వందల వేదికలు గుర్తించగా అందులో మూడు వేల ఐదు వందల పాఠశాలలు ఉన్నాయన్నారు. జిల్లాలో కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నారని తెలిపారు. రెండు లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ నెల ఇరవై ఒకటిన కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. మొత్తం పది లక్షల మందిని కార్యక్రమంలో భాగస్వాములు చేయాలన్నదే లక్ష్యంగా పెట్టుకున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు కూన రవికుమార్, బగ్గు రమణమూర్తి, గొండు శంకర్, నడికుదిటి ఈశ్వరరావు, పామర్రు ఎమ్మెల్యే కుమార్ రాజా, Yerragondapalem M L A Narayana Reddy, Pedana M L A Kagitha Krishnaprasad, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, పలు శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా అభిమానానికి తాను ఎప్పుడూ రుణపడి ఉంటానని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నానని ఆయన స్పష్టం చేశారు.
ప్రజాభిమానానికి పాదాభివందనమని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. స్థానిక విశాఖ ఏ కాలనీలో ఉన్న పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయటానికి సుదూర ప్రాంతాల నుండి తరలి వచ్చిన ప్రజలకు, అభిమానులకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, తెలుగు మహిళా నాయకులకు, విద్యార్థి విభాగాలకు, కళాశాలలకు, పాఠశాలలకు, ప్రముఖ వైద్యులకు, లాయర్లకు, జిల్లా అధికారులకు, వక్తలు, నగర ప్రముఖులకు, లయన్స్ క్లబ్ srikakulam సెంట్రల్ ప్రతినిధులకు, స్వచ్ఛంద సంస్థలకు, సభ్యుల బృందానికి, జనసేన, బీజేపీ నాయకులకు, స్థానికులకు తదితరులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తన జన్మదినం సందర్భంగా ఆర్భాటాలు, వేడుకలు, బహుమతులకు తాను దూరమని, బహుమతులకు బదులు తమ ఆశీర్వాదాలు పెద్ద బహుమతులని శంకర్ అన్నారు. ఇంతటి అభిమానాన్ని చూపిస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, ప్రతి కార్యకర్తకు, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సేవకై ముందుంటానని ఎమ్మెల్యే తెలిపారు. సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చిన వారు సురక్షితంగా ఇంటికి చేరుకొని సమాచారం అందించాలని ఈ సందర్భంగా శంకర్ కోరారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.